కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రధానిగా రెండవ టర్మ్ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు ఏపీలో జగన్ కూడా తొలిసారి సీఎం అయ్యి పవర్లోకి వచ్చారు. అలా మోడీ జగన్ల మధ్య రాజకీయంగా మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. అంతేకాదు, మోదీ ప్రభుత్వానికి వైసీపీ అన్ని విధాలుగా ప్రత్యక్ష పరోక్ష అండదండలు ఇస్తూ మిత్రుడు కాని మిత్రుడిగా మారింది అని చెబుతారు. అయితే అదంతా గతంలోకి మారిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకోకపోవడంతోనే వైసీపీకి దూరం పెరిగింది. జగన్ ఎంతగానో రాజకీయ ప్రత్యర్థిగా చూస్తే టీడీపీతో బీజేపీ చేయి కలపడాన్ని సహించలేరనే అంటున్నారు. ఇక ఆనాటి నుంచి వైసీపీ మెల్లగా బీజేపీకి దూరం అవుతూ వస్తోంది అని అంటున్నారు. ఎన్నికల్లో ఓటమి తరువాత ఏపీలో లా అండ్ ఆర్డర్ టీడీపీ కూటమి పాలనలో అధ్వానంగా ఉందని ఆరోపిస్తూ ఢిల్లీలో వైసీపీ ధర్నా చేపట్టింది. దానికి బీజేపీయేతర పార్టీలు హాజరు కావడం ఒక విశేషం. ఇక తాజాగా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుని వ్యతిరేకించింది. పార్లమెంటులో ఓటింగ్ వేళ మోడీ సర్కారుకి యాంటీగా ఓటు వేసింది. ఇలా చూస్తే కనుక నెమ్మదిగా బీజేపీకి మోడీకి జగన్ దూరం జరుగుతున్నట్లుగా ఉన్నారని అంటున్నారు. ఇక ఇప్పుడు చూస్తే ఏపీకి ప్రధాని నరేంద్ర మోడీ మే రెండున వస్తున్నారు. ఆయన అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులకు శ్రీకారం చుడుతున్నారు. ఒక విధంగా చూస్తే ఇది ప్రభుత్వ కార్యక్రమం, అధికారికంగా నిర్వహిస్తున్న వేడుక. దీనికి విపక్ష నేతగా జగన్కి ఆహ్వానం వెళ్ళింది. కానీ జగన్ అటెండ్ కాబోరు అన్నది ప్రచారంలో ఉంది. జగన్ అయితే మోడీ ఏపీకి వస్తున్న వేళ బెంగళూరులో ఉంటారని అంటున్నారు. మరి ఏపీలో మోడీ ఉంటే జగన్ వేరే రాష్ట్రంలో ఉండటం ఏమిటి అంటే దూరంగా జరిగినట్లేనా అన్న చర్చ సాగుతోంది. నిజమే, ఏపీ సీఎం చంద్రబాబు నాయకత్వంలో ఈ మీటింగ్ జరగవచ్చు కాక, కానీ ఇది ఏపీ రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన మీటింగ్. అంతేకాదు, రాజధాని కోసం మీటింగ్. ఏపీని ఐదేళ్లు సీఎంగా పాలించిన జగన్ ఏపీ ప్రగతి కోసం బాటలు వేసేందుకు ప్రధాని వస్తున్న వేళ రాకుండా ఉంటే కనుక అది బాబుని రాజకీయంగా వ్యతిరేకించినట్లు కాదని, మోడీకి కూడా దూరంగా జరుగుతున్నట్లు అని అంటున్నారు. మోడీకి దూరంగా జరిగితే ఏపీలో వైసీపీ రాజకీయం కూడా ఒక సవాల్గా మారుతుందని అంటున్నారు. అయితే వైసీపీ మాత్రం బాబుని వ్యతిరేకిస్తూ మోడీకి కూడా తెలుసో తెలియకుండానో దూరం అవుతోంది అంటున్నారు. రాజకీయంగా చూస్తే వైసీపీకి ఇది వ్యూహాత్మకమైన తప్పిదమని అంటున్నవారు ఉన్నారు. మరి ఇంతకు మించిన ఎత్తుగడలు కానీ ఆలోచనలు కానీ వైసీపీకి ఉంటే ఓకే, కానీ లేకపోతే బాబు వ్యతిరేకతే మోడీతో కూడా దూరం పెంచినట్లు అయితే మాత్రం వైసీపీ ఇబ్బందుల్లో పడుతోంది అని అంటున్నారు. చూడాలి మరి ఈ ప్రచారంలో వాస్తవం ఎంతుందో, నిజంగా వైసీపీ మోదీకి దూరమైనట్లేనా అన్నది కూడా చూడాలి.